ఇటీవల మా వైపు బాగా వర్షాలు పడ్డాయి కదా! మాకు పడిన వర్షాల దెబ్బకి చూడండి నెల్లూరు పెన్నా నది పోటెత్తింది. గలగలా సవ్వళ్ళు చేస్తూ తన అలలతో సముద్రం వైపు సాగిపోతూ ఎంత అందంగా ఉందో చూడండి మన గంగమ్మ. నెల్లూరులో పడ్డ వర్షాలకి పెన్నా నది మాత్రం బాగా నిండిపోయింది. అంతకుముందు వాటర్ తక్కువగా ఉండేవి. ఈ మధ్య 2 తుఫాన్లు వచ్చాయి కదా! ఈ 2 తుఫాన్ల దెబ్బకి చూడండి ఎంత వరకు వచ్చేసాయో నీళ్లు. అక్కడ దగ్గరలో ఉన్న ఇల్లు కూడా మునిగిపోయాయి. కానీ తన అలలతో చూసే ప్రేక్షకులకు మాత్రం చాలా ఆనందాన్ని, ఆహ్లాదాన్ని కలుగజేస్తుంది. ఎటు చూసినా పెన్నా నది పొంగింది పొంగింది అని చెప్తూ ఉన్నారు. అందుకే మేము కూడా వెళ్ళాము చూడ్డానికి. ఎంత అందంగా ఉందో చూడండి. ఈ పెన్నా నది పరవళ్ళ దాటికి కొన్ని విలేజెస్ చూడండి ఏ విధంగా మునిగిపోయాయో. ఇళ్ళ దాకా బాగా నీళ్ళొచ్చేసి దగ్గరలో ఉన్న కొన్ని విలేజెస్ అయితే బాగా నీళ్ళొచ్చేసాయి. చూడండి వర్షం దెబ్బకి విలేజెస్ అన్నీ ఎలా మునిగిపోయాయో. వర్షం పడితే ఒక బాధ, వర్షం పడకపోతే ఒక బాధ, చిన్న వర్షం అయితే ఒక బాధ, పెద్ద వర్షం అయితే ఒక బాధ. ఏదేమైనా కానీ వర్షం పడుతుంటే చూడ్డానికి మాత్రం చాలా బాగుంటుంది. హైవే రోడ్డు పక్కనే ఉన్నటువంటి భగత్ సింగ్ కాలనీ కూడా చూడండి వర్షంలో ఆ నీటిలోకి మునిగిపోయింది. కానీ ప్రాబ్లం ఏమీ రాలేదు, కానీ అక్కడ కొంచెం సఫర్ అయ్యారు నీళ్ళ వల్ల. మనకి మాత్రం చూడ్డానికి భయమేస్తుంది కదా, అయ్యో కాలనీ మొత్తం మునిగిపోయింది అని చెప్పి. వాళ్ళు ఎలా ఫీల్ అయ్యారో పాపం. వర్షాలు ఆగిపోయి అన్ని జరిగిపోతున్నాయి కానీ పెన్నా నది మాత్రం ఇంకా తగ్గలేదు. ఎక్కడెక్కడి నుంచో వచ్చే వరద నీటితోటి పెన్నా నది మాత్రం బాగా మునిగిపోయింది. ఆ పెన్నా నదిని చూడండి ఏ విధంగా చూస్తున్నారో.
ఆ వర్షాలు పడిన 2-3 రోజులు మాత్రం వీధులన్నీ నీళ్ళతోటే నిండిపోయాయి. ఎందుకంటే అంత పెద్ద వర్షం పడింది. ఎటు చూసినా నీళ్ళే, కాలువల్లో నీళ్లు, బయట రోడ్లు అన్నీ కలిపి మునిగిపోయి చూడండి ఏ విధంగా ఉన్నాయో నెల్లూరు రోడ్లన్నీ. చూడండి, ఎంతో ప్రశాంతంగా ఉండే సముద్రుడు కూడా ఈ తుఫాను దాటికి, వర్షాల దాటికి అక్కడి నుంచి వచ్చే అలలు చాలా ఎక్కువగా వస్తూ ఉన్నాయి. ఎక్కడెక్కడి నుంచో వచ్చే వర్షం మొత్తం ఈ సముద్రంలో కలుస్తుంది కదా, అందుకని సముద్రపు అలలు కూడా చాలా వేగంగా కొట్టుకొని వస్తూ ఉన్నాయి. వర్షాలు పడేటప్పుడు చూడండి, సముద్రంలో కూడా ఏదో వింత వింతగా ఏయో సుడిగుండాలు అలా మేఘాలతోటి ఏ విధంగా అయితే ఉందో, అందుకనే ఈ వైపు సముద్రం బంగాళాఖాతం కదా, అందుకే ఈ విధంగా అంతా అయింది. అందుకని చెప్పి మా వైపు మొత్తం ఎవరిని వేటకెళ్ళొద్దని, ఆ సముద్ర తీరాలకి వెళ్ళొద్దని చెప్పి హెచ్చరికలు కూడా జారీ చేశారు. చూడండి ఏ విధంగా ఉందో. మీరు కూడా ఈ పెన్నా నదిని, ఈ సముద్రాన్ని, అలాగే ఇప్పుడు నేను చూపించబోయే వాటర్ ఫాల్స్ని కూడా చూసి బాగా ఆనందించండి.
చాలా వాటర్.
హెవీ ఫ్లో ఉంది. త్వరగా వెళ్ళిపోవాలి. వీడియో చేస్తున్నా.